అందరికీ నమస్కారం అండి. కార్తీక్ కారులో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు. జోరు వర్షం కురుస్తుంది. మనసులో ఎన్నో ఆలోచనలు. ఈ 4 సంవత్సరాలు నా జీవితం పూర్తిగా మారిపోయింది. యాక్సిడెంట్ కారణంగా అమ్మా నాన్నలను కోల్పోయాను. బాధ్యతలు మోయాల్సి వచ్చింది. ఒంటరి బతుకు. ఇల్లు, కంపెనీ అన్నీ ఉన్నాయి. కానీ జీవితంలో సంతోషం లేదు అంటూ తనలో తాను ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండగా బస్టాండ్లో ఒక 2 సంవత్సరాల వయసున్నటువంటి బాబుని ఒక అమ్మాయి భుజం మీద వేసుకుని వర్షం నీరు బాబు మీద పడకుండా చీర కొంగుతో కప్పుతూ ఉంది. తన ముఖంలో ఏదో తెలియని బాధ కనపడుతుంది. కార్తీక్ కారు ఆ బస్టాండ్ దాటి ముందుకు వెళ్ళింది. కానీ ఎందుకో తెలియదు, మనసులో అలజడిగా అనిపించి కారు వెనక్కి డ్రైవ్ చేశాడు. కారులోనే ఉండి బస్టాండ్లో ఉన్న అమ్మాయి వైపు తీక్షణంగా చూశాడు కార్తీక్. చూడడానికి గొప్పింటి బిడ్డ అని తెలుస్తుంది. కళ్ళల్లో ముఖంలో ఏదో అంతులేని బాధను దిగమింగుకొని అక్కడ కూర్చున్న దానిలా అనిపిస్తుంది. ఏం చేస్తున్నాడో తెలియకుండానే కార్తీక్ కారు దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, మేడం, మీకేమైనా సహాయం కావాలా అని అడుగుతాడు కార్తీక్. అప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్న అమ్మాయి సడన్గా కార్తీక్ని చూసి తన చీర పైట చెంగును సరిచేసుకొని అవసరం లేదు అన్నట్లుగా తల ఊపుతుంది. మేడం, మీరు తెలియని వాళ్ళ దగ్గర నుండి సహాయం తీసుకోవడానికి సంకోచిస్తున్నట్లున్నారు. కానీ ఈ అర్ధరాత్రి అసలే వర్షం పడుతుంది. ఇక్కడ ఉండటం మీకు బాబుకి అంత మంచిది కాదు అని అనడంతో బాబు వైపు ఒకసారి చూస్తుంది ఆ అమ్మాయి. మీరేమనుకోకండి మేడం, ఏదైనా సహాయం కావాలంటే చేస్తాను అని మళ్ళీ ఇంకొకసారి కార్తీక్ అడిగేసరికి, బాబు ఉదయం నుంచి ఏమీ తినలేదు, బాబు కోసం ఏమైనా పెట్టించగలరా అని అడుగుతుంది ఆ అమ్మాయి. ఆ మాటలకి కార్తీక్ మనసు చాలా బాధపడుతుంది. తప్పకుండా మేడం, నా కారులో కూర్చోండి అని కార్తీక్ అంటే కొంచెం తడబడుతూ అటూ ఇటూ చూస్తుంది ఆ అమ్మాయి. మేడం, మా అమ్మ ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో నేర్పించింది, మీరేమీ ఆలోచించకండి అని అంటే కార్తీక్ కారు వైపు వచ్చి అమ్మాయి మౌనంగా తన వెనకాల వెళ్ళి కారు వెనక సీట్లో కూర్చుంటుంది. కారు వెనక్కి తిప్పి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు కార్తీక్. కారు అద్దం గుండా వెనక సీటు వైపు చూశాడు. ఆ అమ్మాయి ఒడిలో బాబు హాయిగా నిద్రపోతున్నాడు. చూడడానికి చాలా ముద్దుగా అనిపించాడు ఆ బాబు. మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని కార్తీక్ అడగగా, నా పేరు ఉష, బాబు పేరు చింటూ, అంతకు మించి నేను ఇక ఏ వివరాలు చెప్పలేను అంటుంది. నాకు చనిపోవాలనుంది, కానీ చింటూ కోసమే బతుకుతున్నాను అంటూ కంటి నుండి వస్తున్న కన్నీరును తుడుచుకుంటూ అంటుంది ఉష. తన బాధను చూసిన కార్తీక్, సారీ మేడం, మిమ్మల్ని ఏమీ అడగను అంటూ ఒక బంగ్లా దగ్గరికి తీసుకువచ్చి కారు ఆపుతాడు. కారు దిగిన ఉష ఆ బంగ్లా వైపు కార్తీక్ వైపు చూడగా అంతలో బంగ్లా నుండి ఒక పెద్ద ఆవిడ బయటకు హడావుడిగా వస్తుంది. ఉషా గారు, ఈవిడ పేరు అన్నపూర్ణ. మా అమ్మ నాన్న చనిపోయిన దగ్గర నుండి నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. నాకు అన్నీ ఈవిడే అని చెప్తుండగా ఆ అన్నపూర్ణమ్మ కలిగించుకొని, మేడం నేను ఈ ఇంట్లో పెద్ద పని మనిషిని అని తనను తాను పరిచయం చేసుకుంటుంది. కార్తీక్ నేరుగా అన్నపూర్ణని పని మనిషి అని చెప్పలేడు అని తెలుసుకున్న పని మనిషి అదే విషయం చెప్పడంతో ఉషాకు కార్తీక్ మంచితనం అర్థమవుతుంది. పెద్దమ్మ, ఈమె పేరు ఉష, ఇక్కడే ఉంటారు. బాబుకి తనకి కావాల్సిన ఏర్పాట్లు చేయి, జాగ్రత్తగా చూసుకో. ఉషా గారు, నాకు పూణేలో అర్జెంట్ మీటింగ్ ఉంది, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. రేపు సాయంత్రానికి తిరిగి వస్తాను, జాగ్రత్త అని చెప్పి వెంటనే విమానం మిస్ అయిపోతుందేమోనని కారు ఎక్కి తిరిగి ఎయిర్పోర్ట్కి బయలుదేరతాడు. చాలా స్పీడ్గా ఎయిర్పోర్ట్కి చేరుకుంటాడు కార్తీక్. విమానం ఎక్కి కూర్చున్నాక తన మెదడు మొత్తం ఉషా ఆలోచనలే వస్తూ ఉంటాయి. అసలు ఎవరు ఆవిడ? ఎందుకు నాకు సహాయం చేయాలనిపించింది? ఎన్నోసార్లు రోడ్డు మీద అడుక్కుంటూ ఆడవాళ్ళు కనపడ్డారు, చిన్నపిల్లలు కనపడ్డారు. అలా కనపడినప్పుడు 10 రూపాయలు 20 రూపాయలు డబ్బులు ఇచ్చాను. కానీ ఇలా ఎవరిని ఇంటికి తీసుకువెళ్ళలేదే. ఎందుకు తన విషయంలో నేను వెంటనే తెలియకుండా ఇంట్లో పెట్టాను? తెలియని మనిషిని ఇంట్లో ఉంచడం మంచిదేనా అంటూ తనలో తానే చాలా రకాల ఆలోచనలు చేశాడు కార్తీక్. పూణే నుండి మీటింగ్ పూర్తి చేసుకుని కార్తీక్ ముంబై తిరిగి వచ్చే వరకు ఉషా గురించిన ఆలోచనలే వస్తూ ఉంటాయి. ఇంటికి వచ్చిన తర్వాత కారు దిగి ఇంటి లోపలికి వెళ్తుంటే బంగ్లా నుండి నవ్వులు కేరింతలు వినపడతాయి. ఆ నవ్వుల శబ్దాలు వింటూ కార్తీక్ లోపలికి వెళ్తుంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఇంటికి వచ్చినప్పుడు ఏదో తెలియని బాధ, కానీ ఈరోజు అటువంటి బాధ లేదు. బాబును పట్టుకోవడానికి బాబు వెనకాలే అన్నపూర్ణమ్మ పరిగెడుతూ ఉంటుంది. ఆ చింటూ అన్నపూర్ణమ్మని ముప్పతిప్పలు పెడుతున్నాడు. వాళ్ళిద్దరినీ చూసి ఉషా బాగా నవ్వుతుంది. ఆ సన్నివేశం చూడడానికి చాలా బాగుంటుంది. అలా పరిగెడుతూ వచ్చి కార్తీక్ కాళ్ళను పట్టుకుంటాడు. అప్పుడే అన్నపూర్ణమ్మ ఉష కార్తీక్ వచ్చింది గమనిస్తారు. బాబుగారు, ఇప్పుడే మీకు టీ తీసుకువస్తాను అని చెప్పి అన్నపూర్ణమ్మ వంటగదిలోకి వెళ్తుంది. ఉష అక్కడికి వచ్చి బాబును తీసుకుని తను ఉంటున్న గదిలోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ ఫ్రెష్ అయ్యి వచ్చి సోఫాలో కూర్చొని టీ తాగుతూ ఉండగా చెప్పుల శబ్దం వినపడటంతో ఎవరా అని అటువైపు చూడగా వస్తున్నది ఎవరో కాదు, తన మేనమామ కూతురు సోని. వస్తూనే చాలా కోపంగా, నువ్వేం చేశావో నీకు అర్థమైందా? ముక్కు మొహం తెలియని ఒక ఆడపిల్లని ఎవరైనా ఇంటికి తీసుకువస్తారా అని కోపంగా అరుస్తుంది. ఓ, ఆ విషయం నీ దగ్గర దాకా వచ్చిందా? ఎక్కడా ఎవరైనా డిటెక్టివ్ పెట్టావా ఏంటి అని నవ్వుతూ అడుగుతాడు కార్తీక్. నువ్వు నవ్వకు బావా, నవ్వుతుంటే చాలా కోపం వస్తుంది. ఆ విషయం నాకు ఎలా తెలిసింది అన్నది ముఖ్యం కాదు. అసలు ఆ అమ్మాయి ఎవరు? ఎందుకు అర్ధరాత్రి మన ఇంటికి తీసుకొచ్చావు? తన వివరాలు ఏమీ తెలియటం లేదు. ఒకవేళ తన డబ్బు కోసం ఇలా ఏమైనా ప్లాన్ చేసిందేమో. ఇంటికి తీసుకువచ్చి నన్ను బలవంతం చేశాడని నీ మీద పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెడితే నీ పరువేం కావాలి? ముక్కు మొహం తెలియని ఆడపిల్లని ఇంట్లోకి రానిచ్చావెందుకు?
ఏదో ఒక దురుద్దేశం ఉంటే తప్ప అని పోలీసులు చుట్టుపక్కల జనాలు నిన్నడగరా? ఆ మాత్రం ఆలోచించవా అని చెప్పి కోపగించుకుంటుంది సోని. అది కాదు సోని, అర్ధరాత్రి తనొక్కటే అలా బస్టాండ్లో చూసేసరికి అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఆపు బావా, నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు. దయచేసి తొందరగా తన వివరాలు తెలుసుకో. తను చెప్పినవన్నీ కరెక్ట్ అయితే పర్లేదు, లేదంటే వెంటనే ఇంట్లో నుంచి పంపివ్వు. నిన్ను చూస్తుంటే నాకు కోపం ఎక్కువవుతుంది, బాయ్ అని చెప్పి కార్తీక్ సమాధానం వినకుండా వెంటనే వెళ్ళిపోతుంది సోని. అక్కడికి వచ్చిన అన్నపూర్ణ, సోనీ మేడం ఎప్పుడు వచ్చినా తుఫానులా వస్తుంది వెళ్ళిపోతుంది అని చెప్పి చిన్నగా నవ్వుతుంది. కానీ సోనీ మాటలు మాత్రం కార్తీక్ మీద ప్రభావం చూపెడతాయి. తన గురించి తెలుసుకోవాలని చెప్పి ఉషా ఉంటున్న గది దగ్గరికి వెళ్ళి, ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లో ఉంచుకుంటే నాకే ఇబ్బంది, మీ వివరాలు చెప్పండి, మీకేదైనా సమస్య ఉంటే నేను తీరుస్తాను అని నేరుగా అడుగుతాడు కార్తీక్. నన్ను క్షమించండి కార్తీక్ గారు, 2 రోజులు నాకు మీ ఇంట్లో ఉండనిచ్చారు. నేను మీకు ఇంకే వివరాలు చెప్పలేను. ఇప్పుడే నేను నా బాబుని తీసుకుని వెళ్ళిపోతున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించను అని చెప్పి బాబుని ఎత్తుకుని బయటికి నడుస్తుంది ఉష. కార్తీక్ ఉషాని ఆపకుండా, ఈ అమ్మాయికి ఎంత పొగరు, సహాయం చేస్తానన్నాను కదా, చెప్పొచ్చు కదా, తన సమస్య ఏంటో అయినా చెప్పి అయినా ఆ అమ్మాయికి అంత పొగరు ఎందుకు అంటూ, ఎంత నీకే అంత పొగరు ఉంటే నాకెంత పొగరుండాలి అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతాడు కార్తీక్. 4 రోజులు గడుస్తున్నా కార్తీక్ ఆలోచనలే ఉషా వెళ్ళటం లేదు. ఆ అమ్మాయిని అడిగి తప్పు చేశానా? ఆ అమ్మాయి తన ఇబ్బంది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉందేమో, సోనీ ఏదో అన్నదని చెప్పి వెంటనే తనని అడగటం తప్పేమో అని చెప్పి తనని తాను నిందించుకుంటూ ఉంటాడు కార్తీక్. ఇక తన గురించి ఆలోచించడం కన్నా ఉషా ఎవరు ఏంటో తెలుసుకోవటం మంచిది అని నిర్ణయించుకున్న కార్తీక్ వెంటనే గేటు దగ్గర ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఉషా ఫోటోని ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెంట్కి పంపించి, ఈ అమ్మాయి పూర్తి వివరాలు నాకు తొందరగా కావాలి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని చెప్పి కార్తీక్కి డబ్బులు ఇస్తాడు. వారం రోజుల్లో ఉషా గురించి పూర్తి వివరాలు కార్తీక్కి తెలుస్తాయి. ఉషా గురించి ప్రైవేట్ ఏజెంట్ చెప్తున్న మాటలు వింటుంటే కార్తీక్ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పరోక్షంగా ఉషా జీవితం అలా అవడానికి కార్తీక్ కూడా కారణమని తెలిసి ఇంకా బాధపడతాడు. వెంటనే ప్రస్తుతం ఉన్న గది అద్దెకు తీసుకుని ఉంటుంది అని తెలుసుకుని ఆ అడ్రస్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్తాడు కార్తీక్. అది ఒక పాత బస్తీ. దారులు కూడా నడవడానికి తప్పించి బండి కూడా వెళ్ళడానికి లేనంత ఇరుకుగా ఉన్నాయి. వెళ్ళి తలుపు కొట్టగా ఉషా వచ్చి తలుపు తీస్తుంది. ఉషా ఎదురుగా ఉన్న కార్తీక్ని చూసి ఆశ్చర్యపోతూ తలదించుకొని నిల్చుంటుంది. లోపలికి రావచ్చా అని కార్తీక్ అడగగా వెంటనే ఎదురుగా ఉన్న ఉషా పక్కకు నించొని లోపలికి రండి అంటుంది.
గది మొత్తం పరిశీలనగా చూస్తాడు కార్తీక్. ఒక మూలన చిన్న గ్యాస్ స్టవ్, 3-4 గిన్నెలు, కారం, ఉప్పు ప్యాకెట్లు ఉంటాయి. ఒకవైపు చిన్న బిందె, ఒక చిన్న చేప, దాని పక్కన ఒక బెడ్షీట్. ఆ చేప మీద ఏమీ తెలియని పసిబిడ్డ నిద్రపోతున్నాడు. వెళ్ళి బాబు పక్కనే కూర్చుంటాడు కార్తీక్. ఉషా, నేను నిన్ను నేరుగా ఒక ప్రశ్న అడుగుతాను, నేనెవరో నీకు తెలుసా అని అడుగుతాడు కార్తీక్. తెలుసు అన్నట్లు తల ఊపుతుంది ఉష. అయితే మనం కలుసుకున్న రోజు ఎందుకు చెప్పలేదు అని కార్తీక్ అనగా, అది నా వల్ల మీ అమ్మా నాన్న చనిపోయారు, అందుకే నేను చెప్పలేకపోయాను అంటుంది ఉష. మా అమ్మ నాన్న కార్ యాక్సిడెంట్లో చనిపోయారు, దానికి నువ్వెలా కారణమవుతావు అని కార్తీక్ కోపంగా అడగ్గా, నేను నష్టజాతకురాల్ని, పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది. మా నాన్నకి వ్యాపారంలో చాలా నష్టాలు వచ్చాయి. మా పిన్ని వచ్చిన తర్వాతే మా ఇల్లు కొంచెం మళ్ళీ కోలుకుంది. అందరూ నన్ను నష్టజాతకురాలు అంటూనే ఉండేవాళ్ళు. కానీ నేను అది నమ్మేదాన్ని కాదు. మీ అమ్మా నాన్నలు నన్ను కోడలిగా చేసుకోవడానికి మా ఇంటికి వచ్చాక నేను అదృష్టవంతురాలని పొంగిపోయాను. నిన్ను ఫోటోలో చూశాను, నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను. మీరు కనీసం నన్ను చూడను కూడా చూడకుండా మా అమ్మా నాన్న ఎవరిని చూస్తే వాళ్ళని చేసుకుంటాను అన్నందుకు నేను చాలా ఆనందించాను. పెళ్లి పనులు జరుగుతున్న సమయంలో మీ అమ్మా నాన్న పెళ్లి కార్డులు పంచడానికి వెళ్ళి కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. కానీ ఆ తర్వాత జరిగింది వేరొక కథ. మీరు అమ్మా నాన్న చనిపోయిన బాధలో ఉండి పెళ్లి గురించి అన్ని విషయాలు మర్చిపోయారు అని ఉషా అనగానే, నన్ను క్షమించు ఉషా, నేను అమ్మా నాన్న చనిపోవటంతో ఒంటరిగా మిగిలిపోయాను. ఆ బాధ నుండి బయటకు రాలేకపోయాను. కంపెనీ బాధ్యతలు కూడా ఒక్కసారిగా మీద పడటంతో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోలేకపోయాను. అసలు ఆ బాధలో నాకు పెళ్లి కుదిరింది. కొన్ని రోజుల్లో పెళ్ళి. అసలు ఆ పెళ్లి వాళ్ళు ఏమనుకుంటున్నారన్న విషయాన్ని నేను పూర్తిగా మర్చిపోయాను. అసలు నీ గురించి ఎంక్వైరీ చేసేదాకా నాకు ఆ పెళ్లి ప్రస్తావన కూడా గుర్తులేదు అని బాధగా కార్తీక్ అంటే, నిజమే, నేను అర్థం చేసుకోగలను, ఆ విషయం నాకు తెలుసు అంటుంది ఉష. అప్పుడు అయోమయంగా కార్తీక్ ఉషా వైపు చూడగా, మీరు ఆ బాధ నుండి బయటపడ్డాక ఏదైనా మీ నుంచి మాటలు వస్తాయేమో పెళ్లి గురించి అని మా ఇంట్లో వాళ్ళు ఎదురు చూశారు. మీ ఇంటి నుంచి ఏ కబురు రాకపోవటంతో మా పిన్ని వాళ్ళు, బంధువులు అందరూ నేను నిజంగానే నష్టజాతకురాలని, నా కారణంగానే మీ అమ్మా నాన్న చనిపోయారని, అందుకే కనీసం దాని గురించి మాట్లాడడానికి కూడా మీరు ఇష్టపడట్లేదని చెప్పి రకరకాలుగా నన్ను వేధించారు. చివరికి నేను ఇంట్లో ఉంటే దరిద్రం అనుకొని మా కంపెనీలో పనిచేసే ఒక గుమ్మస్తానిచ్చి పెళ్లి చేసి ఒక చిన్న కాపురం పెట్టించారు. నన్ను చేసుకున్నాను కదా, మా నాన్న దగ్గర నుంచి డబ్బులు వస్తాయని ఆశించి నన్ను చేసుకున్నాడు. కానీ మా నాన్న వాళ్ళు అసలు పట్టించుకోకపోవటంతో తనకు చిరాకు వచ్చి 10 రోజుల కిందట నీతో ఉండటం నాకు ఇష్టం లేదు, నేను వేరొక దారి చూసుకుంటున్నానని చెప్పి ఉత్తరం రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఒంటరిగా ఆ ఇంట్లో ఉండలేక నాన్న దగ్గరికి వెళ్ళాను.
4 రోజులు ఇంట్లో ఉండనిచ్చి, నువ్వు ఇంట్లో ఉండటం వల్ల మా ఇంటికి ఏదైనా జరుగుతుందేమోనని నన్ను ఇంట్లో ఉంచుకోవడం ఇష్టం లేదు. దయచేసి నీ కొడుకుని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి మా పిన్ని నాన్న ఇద్దరూ చెప్పారు. నాకు తెలిసిన ఒక్కిల్లు పుట్టిల్లు. పుట్టిల్లు కూడా నన్ను వెళ్ళిపో అంటే ఎక్కడికి వెళ్ళిపోను? ఆ రోజు బాబును తీసుకొని ఆ బస్టాండ్లో కూర్చొని ఎటు పోవాలో అర్థం కాకుండా ఆలోచించుతున్న సమయంలో మీరు నా దగ్గరికి వచ్చారు అని తను చెప్పాల్సిందంతా చెప్తుంది ఉష. అదంతా వింటున్న కార్తీక్ తెలియకుండానే ఏడుస్తాడు. కార్తీక్ ఏడుపును చూసిన ఉష, ఎందుకండి మీరు బాధపడుతున్నారు? నా కారణంగా మీ అమ్మా నాన్న దూరమయ్యారు, నన్ను క్షమించండి అని తిరిగి ఉష అనటంతో, క్షమించాల్సింది నిన్ను కాదు, నువ్వే నన్ను క్షమించాలి. 4 రోజుల్లో పెళ్లి చేసుకోవాలని అమ్మాయి ఏమైంది ఏంటి అని కనీస ఆలోచన కూడా లేకుండా ఈ 4 సంవత్సరాలు నా పాటికి నేనున్నాను. అదే నేను చేసిన పెద్ద తప్పు. కనీసం నేను మీ ఇంటికి వచ్చి నీ కారణంగా కాదు మా అమ్మా నాన్న చనిపోయిందని చెప్పి ఉన్నా నీకు ఈ బాధలు తప్పేవేమో. పరోక్షంగా నువ్వు ఎన్ని బాధలు పడ్డానికి కారణం కూడా నేనే. నేనే పూణే మీటింగ్కి వెళ్ళినప్పుడు అసలు ఎందుకు నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళాను, ఎందుకు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకున్నానని నాకు అర్థం కాలేదు. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది. మా అమ్మ నాన్న నాకు జీవిత భాగస్వామిగా నిన్ను ఎంచుకున్నారు. నువ్వు నాతో ఉంటే నా జీవితం బాగుంటుందని మా అమ్మ నాన్న అనుకున్నారు. అందుకని తిరిగి నిన్ను నన్ను కలిసేలా చేశారు. మనిద్దరం రేపే పెళ్లి చేసుకుందాం, ఇంటికి వెళ్దాం పదా అని కార్తీక్ అంటే ఉష అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటుంది. నువ్వు ఇక దేని గురించి ఆలోచించకు. మనిద్దరినీ మళ్ళీ తిరిగి కలపడం కోసమే మా అమ్మా నాన్న చివరి కోరిక అయ్యుండొచ్చు. నువ్వు మా ఇంట్లో ఉంటేనే మా అమ్మా నాన్న పైన స్వర్గంలో సంతోషంగా ఉంటారు. ఇక నా మాట కాదనుకుని కార్తీక్ అనేసరికి సరే అన్నట్లు తల ఊపుతుంది ఉష. చాలామంది ఇళ్లల్లో ఏదైనా ఒక చిన్న అశుభం జరిగినా దానికి కారణం ఎవరో ఒక వ్యక్తి అన్నట్లు, తనదే తప్పు అన్నట్లు ప్రతిసారి తన మీద నింద వేయటం ఎంతవరకు సమంజసం? దయచేసి అందరూ ఆలోచించండి ఒక్కసారి. కథ సమాప్తం.